అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. 20 రోజుల నుంచి వీడియోలు పెట్టకపోవటానికి కారణం మా వారికి చిన్న యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్లో బోన్ కొంచెం ఫ్రాక్చర్ అయింది, అందువల్ల చిన్న సర్జరీ కూడా చేశారు. నాకు వీడియోలు పెట్టడం కుదరలేదండి. ఇప్పుడు నేను మీకు కందిపొడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా కందిపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో మెజర్మెంట్ కప్పుతోటి మీకు చేసి చూపిస్తున్నాను. కప్పు కందిపప్పు వేసుకోవాలి, హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి, తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేనట్లయితే మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ అదే కప్పుతోటి ఇలా కొలతగా వేసుకుంటే మనకి కందిపొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో 2 స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఆల్రెడీ వేయించిందే కాబట్టి ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి, జస్ట్ 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పప్పులన్నింటినీ వేయించిన తర్వాత ప్లేట్లో వేసేసి కాస్త చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదండి, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటేనే మనకి పొడి పొడిగా బాగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 1 స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 10-12 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2-3 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తడి కరివేపాకు వేసుకోకూడదండి, కరివేపాకును శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం వేసుకోవటం వల్ల కందిపొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ తోటి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న ఈ పప్పులన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. 2 మంత్స్ వరకు కూడా ఈ కందిపొడి అనేది స్టోర్ చేసుకోవచ్చు మనం. రైస్లోకైనా ఏ టిఫిన్లోకైనా చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన కందిపొడి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.